Back to my channel. వెన్నప్పలు అయితే చేస్తున్నారండి అమ్మవారికి.
ఈ అమ్మాయి ఎవరో కానీ భగవంతుడి బలి పెడాలనుకుంటారు.
అమ్మ అమ్మవారికి వెన్నప్పాలు, అమ్మవారి సారి పూజకి పొద్దున్న అరిసెలు అయితే చేసాం కదా, ఇప్పుడు వెన్నప్పాలు అయితే చేస్తున్నామండి. ఇక చూపించండి మీరు అందరూ వెన్నప్పాలు. వావ్, బాగా చేస్తున్నారండి మీరు అందరూ వెన్నప్పాలు. వెన్నప్పలు చిన్నవి చెయ్యండారా ఇంట్లోకేటి, మీరు బాగానే చేస్తున్నారు. ఇగో ఇలా పెద్దవి వచ్చేస్తున్నాయి.
మా ఆయన
Soni Subbu vlogs, Subbu vlogs.
సుబ్బి అలా ఆయన ఆవిడనా?
అప్పాలు అప్పాలే అప్పాలు అప్పాలే. హాయ్ అండి, welcome to the stream. ఈరోజు అయితే పొద్దున్న అరిసెలు చేసాం కదండి అమ్మవారికి, ఆ అమ్మవారికి సారి పూజ కోసం. ఇప్పుడైతే వెన్నప్పాలు చేస్తున్నారనమాట. రేపైతే బూర్లు గారెలు చేస్తారు. బూర్లు గారెలు పాల ముంచులు, ఇంకా
పులిహారి పరవన్నం.
పులిహోర పరవన్నం. ఆవిడ చెప్తుంది, ఆవిడే చేస్తుందట అన్నీ కూర్చొని.
ఆవిడే అన్ని చేస్తారు.
మెయిన్ అనమాట ఆవిడ, పెద్ద హెడ్. ఓ పక్క నిద్ర ఊపేస్తుంది, ఓ పక్క తప్పట్లేదు.
తెల్లవాళ్ళు కూర్చొని ఇచ్చావు అక్కడ.
పొద్దున్న అయితే అరిసెలు వేసామండి, అవైతే తర్వాత వీడియో వస్తుంది, మళ్ళీ చూడండి. అమ్మవారికి సారి పూజ కార్యక్రమంలో పొద్దున్నైతే అరిసెలు వేసాము, ఇప్పుడైతే వెన్నప్పాలు చేస్తున్నారండి వీళ్ళందరూ. అంటే నేను వీడియో తీస్తున్నానని నేను చేయట్లేదు అనుకున్నారు కనుక ఆఫీస్లో అంతసేపు చేసాను అరిసెలు, అలసిపోయాను.
ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా చేసి చేసి వచ్చి అలసిపోయి
మళ్ళీ పప్పు సాయంత్రం దోశల పూజకి రెడీ చేసుకొని వచ్చానన్నమాట ఇంటికి వెళ్ళి.
అమ్మమ్మ రెస్ట్ అమ్మమ్మ రెస్ట్ ఇచ్చారు.
మా అమ్మమ్మ రెస్ట్ ఇచ్చింది మాకు. ఇవిడు చూడండి ఎంత ఆశ్చర్యపోతున్నారో. యూట్యూబ్ అంటే అంతా చెప్పేయడమే బయటికి,
ఏముంచుకోకూడదు.
ఏముంచుకోకూడదు. యూట్యూబ్ యూట్యూబ్లో అందరూ అన్నీ చెప్పేస్తా, అన్నీ చెప్పేస్తాం.
చెప్పండి,
ఇగో ఈ అమ్మ ఏదో చెప్తుంది అటు వినండి.
రాత్రి ఎట్టేడు తిన్నావు చెప్పు.
నేను రాత్రి ఏంటన్నా నువ్వు చెప్పు.
నేను చెప్పను. ఏడు కదా
ఇలా ఫోన్లు ముందు వచ్చేస్తాయి. హాయ్ అండి, welcome back to my stream. Gairamma సారి పూజ కార్యక్రమంలో భాగంగా పొద్దున్నైతే మేము అరిసెలు వేసామండి. ఈరోజు ఇప్పుడు వెన్నప్పాలు చేస్తున్నాము. మార్నింగ్ లైవ్ కూడా పెట్టాను, ఒకసారి చూడండి అరిసెలు అరిసెల వీడియో. ఇప్పుడైతే వెన్నప్పాలు చేస్తున్నాను అనమాట. సీరియస్గా డిస్కషన్స్ చేసుకుంటూ అమ్మలెక్కలు అందరూను,
ఆంటీలు అందరూ అలాగే
ఆంటీలు అందరూను, ఆంటీలు ఆంటీలు అని చెప్పమంటున్నారు ఈవిడ.
ఆంటీలు ఆంటీలు అమ్మమ్మలు అందరూ అమ్మలక్కలంటే అదొకలా ఉంటుంది. చెప్పకూడదు అలా అనకూడదు.
అమ్మలెక్కలు అంటే అమ్మాయిలు అనకూడదా? సరే ఓకే, అమ్మలెక్కలు అనొద్దటండి, అనకూడదంటండి.
హాయ్ అండి, welcome back to my stream. పొద్దున్నైతే చెప్పాం కదా సారి పూజ అని చెప్పి, సారి పూజలోనే మార్నింగ్ అరిసెలు వేసాము. ఇప్పుడైతే వెన్నప్పాలు చేస్తున్నాము.
సుబ్బి పిలుస్తుందట.
నా కొడుకు నా కొడుకు పిలుస్తున్నాడా? లే అబద్ధాలు ఆడకమమ్మా నువ్వు.
సుబ్బు పిలుస్తుంది.
సుబ్బు పెళ్ళడు
జాయింట్ పప్పేసి పిలుస్తాడు
గ్రైండ్ అని నా కొడుకు అప్పచెప్పేసి వచ్చేసాను. కన్నా కన్నా పొంగిపోతే ఆపేసి ఆపి నన్ను పిలు అనేసి. హాయ్ అండి, welcome back to my stream. అమ్మాయి అమ్మాయి అమ్మాయి
అరే నువ్వు అటు ఇక్కడికి వచ్చాక ఈవిడ
వీడియోలో అన్ని పడిపోతున్నాయి. అప్పలు అప్పలు
వచ్చా వెంటనే వచ్చాను.
చూడండి, వెన్నప్పాలు చాలా అందంగా చేస్తున్నారు ఆవిడైతే, చాలా చక్కగా చేస్తున్నారు అన్నమాట. హాయ్ అక్క లక్కలు, good evening. Thank you bro. మాకు రవి మీరు మీరు చేసుకుంటే మేము ఎలా తినాలండి? మాకేవి మీరు మీరు చేసుకుంటే మేము ఎలా తిన మేము కూడా ఇప్పుడు తినమండి, అమ్మవారికి పెట్టేసిన తర్వాత ప్రసాదం. ఎలా చేయాలో నెక్స్ట్ వీడియో చేసి పెడతాను. మీ వాళ్ళు ఎవరైనా చేసి ఇవ్వనండి, మరి ఏం చేయలేం కదా.
పులిహారం చేసిన చాలా మంది ఉన్నారు, ఐదు కేజీలు పులిహారం కలపలేరా?
ఇలా ఇదైతే వెన్నప్ప.
ఆ వాటర్
ఓ ప్రసాదం, ఎస్ ఎస్ ఎస్. పొద్దున్నంతా అరిసెలు చేశాను. ఒకవేళ ఆ వీడియో చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేయండి. మీరు కనిపి కనిపించచ్చు కదండి. మీరు కనిపించేటంటే నేను బ్యాక్ వీడియో పెట్టానండి, అందరూ కనిపించాలని చెప్పి. అక్కడ అరిసెలు వేస్తున్నారు, ఒకసారి మళ్ళీ వెళ్దాం. ఆంటీ గోండి, ఈ సైజ్ చేయొచ్చు కదా, మరి పెద్దవైపోతున్నాయి, అందరికీ పంచాలి కదా, సర్ది రావాలి కదా. నేను చేసిందే చిన్నవేమో, అదే పెద్దదా?
ఇగో బేబొత్తే కామేశ్వరం ఆటో మీద వెళ్ళిపోదు.
వెయిట్ వెయిట్, అరిసెలు చూపిస్తాను మీ అందరికీ. మళ్ళీ అరిసెలు వేస్తున్నారు సరిపోవని చెప్పి. మీరు కూడా కనిపించండి అండి మీ లైఫ్లో. ఓకే అండి, కనిపిస్తాను. Wait wait,
వేడి లేదా? వేడి లేకపోతే ఇంకే వేడి లేనట్టే వేడి. ఈ అక్కడే ఉంది, వేడి చేయాలి.
వేడిగా ఉన్నప్పుడు అడిగితే తీసుకోలేదు.
ఒక్కసారి. తెల్లగా వస్తున్నాయి అరిసెలు, పంచదార అరిసెలా?
అదిగో అదిగో ఇక్కడ ఉందా చూడు.
జాగ్రత్త అండి, రోడ్ మీద అలా అలా తిరిగేకండి. ఓకే అండి. నా నేనేం నేను పప్పు వేసాను గ్రైండర్లో. ఎస్. హాయ్ అక్క, hi bro, Siddhu Roy hi. ఏ ఊరండి? కూర్మన్పాలెం అండి, అంటే వైజాగ్. వైజాగ్ కూర్మన్పాలెం గైరమ్మ, గైరమ్మ సంబరాలు చాలా బాగా అంగరంగ వైభవంగా జరిపిస్తారు అందరూ పెద్దవాళ్ళు.
రెండు పెద్ద చేసేద్దాం.
లైఫ్ పెట్టావా?
అరిసెలు ఇంక తర్వాత ఇంక లోపలికి రాలేను, పైన పప్పు రుబ్బుతుంది ఆవిడ, నన్ను బెదిరేస్తున్నారు చూడండి. మాకండి అరిసెలు వచ్చేయండి, అందరికీ వెల్కమే. గైరమ్మ అందరికీ welcome చెప్తుంది. Hello sister, hi bro. Nageswari Adari, hi bro. Hi sister. Crazy king ఏ ఊరండి? కూర్మాన్పాలెం, వైజాగ్ కూర్మాన్పాలెం అండి. Siddhu Roy hi bro, we are from Munagapaka. Oh hello Chandini, Chandini వాళ్ళ చుట్టాలా?
కూర్చో అమ్మ, కూర్చో కూర్చోరా అమ్మలు, కూర్చో కూర్చో అమ్మమ్మ పడిపోతా.
హలో బ్రదర్. బ్రో వాళ్ళందరూ చూడండి, అందరూ ఊసులు, అమ్మో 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 డిస్కషన్లు,
ఇచ్చేయండి.
అరిసెలు.
కాకపోతే అది ఫోన్ మాట్లాడితే
నేను ఫోన్ మాట్లాడట్లేదు, వీళ్ళందరూ నేను ఫోన్ మాట్లాడేస్తున్నా అనుకుంటున్నారు. ఇప్పటిదాకా చేశాను కదా నేను అరిసెలు.
కాదురా, కొద్ది నీళ్ళేసి బొగ్గులు ఆపమ్మా.
అవునండి, కాననుకున్నా కాననుకున్నారు మీగా మీరు, కానుకున్నారుగా మీరు.
కూర్చో అమ్మా, ఇగో కూర్చోరా.
ఆరున్నర కన్నా ఇక్కడ ఉండినా చూడండి అమ్మా.
టేస్ట్ చూడండి ఒకటి ఎలా ఉందో.
ఏడు గంటలకు మొదలెడతానన్నారు.
అలా చూడకూడదండి, అమ్మవారిది కదా.
ఇగో అమ్మ ఎక్కడ వేయాలరా నీళ్ళు ఎక్కడ?
తొందరగా రండి. మన గురించి మన పంతులు గారు వెళ్ళిపోతారని భయం.
చూసాం ఆల్రెడీ ఇందాక కొంచెం అమ్మవారికి పెట్టేశాక. అమ్మో
మరి వాళ్ళకి వేడి ఎక్కువైపోతుంది.
చాందిని సిస్టర్స్ మీ అక్క, చాంద్ చాందిని వాళ్ళ అక్క మీరు, నాగేశ్వరి గారు. Okay sister.
మా ప్లేట్
వావ్, భలే స్టైల్గా చేస్తున్నారండి అరిసెలు. మా ఊర్లో ఇలాగే చేస్తామండి మేము అరిసెలు. ఈ అమ్మ టీ చూడండి, టీ గలాసులో పెట్టి నూనెలో పెట్టమంటుంది. తెలివైన తెడ్డేలింగో.
చూసి ఇబ్బంది అనుకో బేసిన్
నీ దగ్గర తెలుసుకుంది.
ఆ బ్లూ సారీ అమ్మ మడ పెట్టేస్తున్నారు, డీప్ రోస్టే అయిపోతుంది అన్ని. బ్లూ శారీ ఏ బాను నువ్వు మాడబెట్టేస్తున్నావు అన్నీని.
అంటే పెద్ద చెప్పు చెప్పు
No younger sister.
ఎడతారు.
Okay okay.
మీ పూర్ణిమ రాలేదా?
మా పూర్ణ ఏం చేస్తుంది?
లైక్ చేయమని లైక్ చేయట్లేదు ఎవరు.
అవును, స్క్రీన్ ని డబుల్ ట్యాప్ చేయండి, లైక్ అవుతుంది వీడియో. స్క్రీన్ ని డబుల్ ట్యాప్ చేస్తే లైక్ అవుతుంది వీడియో. మీకు మీ తెలివికి జోహార్లండి. మాకు కదండి, ఇగో ఆ తెలివంతా ఈవిడదే, ఈవిడ తెలివి అనమాట. అగో నూనెలో పెట్టేస్తుంది చూడండి గలాసు నెట్టుకెళ్ళి టీ టీ కోసం. ఆ టీ బడేలు అని.
ముందమ్మా అమ్మా ఎందుకమ్మా అందులోనే బొగ్గులు మీద పెట్టుకోండి కిందన, అందులో మళ్ళీ
ఏ అత్తయ్య చూడు,
పెద్దమ్మ అందుకే వెయిట్ చేసి
అంత అవసరమా?
ఇబ్బంది అవుతుంది.
నన్ను పెట్టమని
గ్లాస్ని ఆయిల్లో పెట్టేసి హీట్ చేసేస్తుందా అత్త టీని? బాబోయ్ గ్రేట్ అండి మీరు.
ఏ పెద్ద సంపాదన
సరే ఓకే అండి, లైవ్ని ఆపేస్తున్నాను. ఇంకా నాకు కొంచెం పని ఉంది. సాయంత్రం అట్ల పూజ చేసుకుంటున్నాము, సో అట్లు వెయ్యాలన్నమాట.
అలా తెపాల ఖాళీయేనా?
కింద పెట్టండి బాబు, ఆయిల్లో ఎందుకు? కిందనే పెట్టింది అగో మళ్ళీ చూడండి తెలివితేటలు.
దేవుడాగా
మా ఇంట్లో పెడతాను, రేపు వస్తుంది కదా.
అమ్మ నువ్వు అది చిన్న టీ కోసం ఇక్కడ స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు కదమ్మా.
ముందెట్టిన తెపాల
ఆహా, సరే సరే.
అవతలది ముందు ఏదెట్టారు?
ఎనికి ఫ్రీ అవుతారండి మీరు?
ఖాళీయేనా? మరి ఖాళీ అయితే ఇటుపక్క ఎట్టేది మేము తోముకున్నాం.
మళ్ళీ రా, మళ్ళీ చాలా టైం పట్టేస్తుందండి, ఎందుకంటే సాయంత్రం అట్ల పూజలు అవన్నీ ఉన్నాయి, అట్లా వేసుకోవాలి, బోల్డ్ పనులు ఉన్నాయండి.
ఇదో
పూర్ణ తెపాలతోటి కొంచెం ఆగ పక్కన డ్రమ్లో నీళ్ళు అందులో వెయ్యమ్మా, నానుతుంది.
కాదు అమ్మాయి చెప్పండి, సామాన్లు ఉన్నాయా?
ఏం సార్?
నా గర్ల్ ఫ్రెండ్ అక్కయ్యపాలెంలో ఉందండి, మీరు అడ్రస్ చెప్పండి పంపిస్తాను తనని పూజకి.
మరి ఇంకోటి కావాలంటే అది ఖాళీ చేయి.
అక్ అక్కయ్యపాలెం అంటే చాలా దూరం అండి మాకు. అయినా నాకు అసలు అక్కయ్యపాలెం ఎక్కడ ఉంటుందో కూడా తెలియదండి. ఓకే అండి, బాయ్ బాయ్. లైవ్ ఆఫ్ చేసేస్తున్నాను,
ఎప్పుడు తీసుకుంటున్నాం కదా రెండు మూడు.
బాయ్ బాయ్,
ఎంత కావాలా?
మళ్ళీ కలుద్దాం.
దేనికి మీరు మరి అరిసెలు వేయడానికి తీసుకుంటున్నారు కదా మరాఠీ.
Thanks for watching. లైవ్ని లైక్ చేయండి కొంచెం, లైవ్ని లైక్ చేస్తేనే కదా రికమెండ్ చేస్తుంది. డబల్ ట్యాప్ చేసేస్తే లైక్ అవుతుంది లైవ్ లైవ్ అయితే.
ఇంకా తోమాలి, అదే తోమాలి ఇంకా.
Bye bro, bye, good night.
ఏది అమలు?